పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పునీత తిమోతి, పునీత తీతుల పండుగను కొనియాడుతూ ఉంది. ఈ యొక్క గొప్ప పునీతుల యొక్క పండుగను మనం ధ్యానిస్తూ ఉండగా ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు, మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనం నుండి 34వ వచనం వరకు. ఈ యొక్క పండుగ ముఖ్య అంశాన్ని ధ్యానించే ముందు ఈనాటి సువిశేషాన్ని భక్తితో చదువుకుందాం. ఆయన ఇంకను వారితో ఇట్లనెను, దేవుని రాజ్యం ఇట్లున్నది. విత్తువాడు ఒకడు తన పొలంలో విత్తనములను వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు, వెన్ను, అటుపిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించును. యేసు మరలా ఇట్లనెను, దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానంతో దాన్ని వర్ణింపదగును? అది ఒక ఆవగింజను పోలి ఉన్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నిటికంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండును. ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకొని నివసించును. ప్రజలు గ్రహింపగలిగినంత వరకు అనేక ఉపమానముల ద్వారా యేసు వారికి ఇట్లు బోధించెను. ఉపమానములు లేకుండా ఆయన ఏమీ బోధింపలేదు. కానీ ఏకాంతంగా ఉన్నప్పుడు ఈ ఉపమానముల అర్థమును ఆయన తన శిష్యులకు స్పష్టంగా తెలిపెను. ఈ దేవుని రాజ్యం ఒక ఆవగింజను పోలి ఉన్నది. మార్కు సువార్త 4వ అధ్యాయం 31వ వచనం. ప్రియ స్నేహితులారా, ఏమిటి ఈ యొక్క గొప్ప వాక్యం యొక్క సందేశం అని ధ్యానిస్తే, పునీత తిమోతి తీతు గారు లిస్ట్రాలో పుట్టి ఉండవచ్చు. ఆయన పునీత పౌలు గారి ప్రియ శిష్యుడు. తిమోతి అనేది గ్రీకు పదం నుండి తీసుకొనబడింది. దేవుని గౌరవించువాడు అని అర్థం. ఆయన తండ్రి అన్యుడైనప్పటికీ తల్లి మాత్రం యూదురాలు, కానీ క్రైస్తవ మతమును స్వీకరించింది.
పునీత పౌలు గారు తన మొదటి సువార్త ప్రచార సమయంలో తిమోతి తల్లి చిన్నవాడైన తిమోతికి కూడా జ్ఞానస్నానం ఇచ్చారు. తిమోతి తల్లి అమ్మగారులు తిమోతిని చిన్ననాటి నుండి విశ్వాస పదంలో పెంచారు. పునీత పౌలు రెండవ తిమోతికి రాసిన లేఖ 3వ అధ్యాయం 14-15 వచనాల్లో, నీవు మాత్రం నీకు బోధింపబడినవి నీవు దృఢముగా విశ్వసించిన వగు సత్యములందే సాగిపోము. నీవు ఎవరి నుండి నేర్చుకున్నావో నీకు తెలియను. బాల్యం నుండి నీవు పవిత్ర లేఖనములందు బోధింపబడితివి. అవి నీ జ్ఞానమునకు మూలము. ఆ జ్ఞానమే క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా రక్షణమును చేకూర్చును. అవి పునీత పౌలు తిమోతి గారిని పదే పదే జ్ఞాపకపరుస్తూ ఉండేది. పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 14వ వచనంలో, దైవ ప్రవచనం ప్రకారం ఎఫెసీ సంఘానికి మొదటి పీఠాధిపతిగా ఎన్నుకోబడ్డారు. క్రీస్తు శకం 97వ సంవత్సరంలో విగ్రహ ఆరాధకులైన ఏథెన్సు పండుగ సమయంలో ఘోరంగా హింసించబడి వేద సాక్షి మరణాన్ని పొందారు. తీతు, పునీత తీతు గారు పౌలు గారికి మరొక గొప్ప శిష్యుడు. పౌలు గారి మాటల్లో, మన విశ్వాసమునందు సహపాలివాడును నా నిజమైన కుమారుడు తీతుకు వ్రాయుచున్నాను. పితయగు దేవుని నుండి మన రక్షకుడగు క్రీస్తు యేసు నుండి నీకు కృప సమాధానము అన్ని దేవుని దీవెనలకు పౌలు గారి ద్వారా పొందాడు. సంఘాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా పౌలు గారు పునీత తీతు గారిని అక్కడకు పంపించి సమస్యలను చక్కగా పరిష్కరించేవారు. తిమోతి 2:7 ప్రకారం పౌలు గారు తీతుని కొరింథీకి పంపినప్పుడు, నీవు క్రైస్తవత్వం కోసం మాట్లాడకుండా ఒక క్రైస్తవుడు ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో తెలియచేశాడు. పునీత పౌలు గారు తీతు గారిని మేత్రానులుగా అభిషేకించారు. చరిత్ర ప్రకారం తీతు గారు మేత్రానులుగా చాలా సంవత్సరాలు సేవ చేసి తన ముసలి ప్రాయంలో 94 సంవత్సరాల వయసులో మరణించారు. మరి యొక్క దైవ గ్రంథాన్ని సువిశేష పఠనాన్ని ఇంకా క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే, క్రీస్తు ప్రబోధంలో దేవుని రాజ్యం గూర్చిన బోధనలు, వివరణలు సింహభాగం ఆక్రమిస్తాయి. అసలు క్రీస్తు ప్రభు రాకడ కూడా అందుకే కదా, దేవుని రాజ్యాన్ని స్థాపించి పునరుద్ధరించడానికి కంకణం కట్టుకున్నారు. అయితే దేవుని రాజ్యం పరిధి, వైశాల్యం, అధికారం, పాలనలో కూడుకున్నది కాదు. ఇది ఆధ్యాత్మిక వాస్తవిక భావజాలంలో కూడా కూడుకున్నది. క్రీస్తు ఈ దేవుని రాజ్యం అంశాన్ని దేవుని మానవుని సంబంధం రూపంలో చిత్రించి దానికి విశ్వసనీయమైన ప్రణాళికతో చాటి చెప్పాడు. అది నేటికి సృష్టి అంతా, ప్రపంచమంతా పాతుకుని పోయింది. క్రీస్తు కేంద్రంగా ఈ పరలోక రాజ్యం దినదినాభివృద్ధి చెందుతుంది. దేవుని రాజ్యాన్ని ఒక ఆవగింజతో పోల్చటం ఆశ్చర్యమేమి కాదు. ఆవగింజ పరిమాణాన్ని చూస్తే దాన్ని ఎవరు పరిగణనలోకి తీసుకోరు. కానీ దాని స్వభావాన్ని గూర్చి తెలుసుకున్న వారు ఎవరైనా దాన్ని తేలిగ్గా కొట్టిపారవేయలేరు. బలుపు వలపు కాకూడదు అన్నది మనందరికీ తెలుసు. దేవుని రాజ్యాన్ని ఆవగింజతో పోల్చటం సమంజసమే. దేవుని రాజ్యం దేవుని ప్రజల ప్రక్షాళన ప్రజల కోసం నిలుస్తుందనేది సృష్టి ఆది నుండి రుజువైంది. యూదయ యుగంలో దావీదు, సొలొమోను రాజ్యాలను దేవుని రాజ్యాలుగా పరిగణించారు. కానీ అది ఆధ్యాత్మికమైనవిగా ఉంటూ లౌకిక రాజ్యాలుగా కూడా నిలిచాయి. కానీ క్రీస్తు స్థాపించిన దేవుని రాజ్యం అటువంటి హద్దులకు పరిమితం కాకుండా మానవాళి మొత్తానికి చెందినది. ప్రతి జీవి యోగక్షేమము దేవుని రాజ్యం లక్ష్యం. అందుకే విశ్వాసులు దేవుని రాజ్యం కొరకు తపించి కృషి చేయాలి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుడి సమీపంలోనే ఉన్నప్పుడు మనం దేవుని రాజ్యాన్ని వెతుకుతూ ఆయన రాజ్యం కోసమే పాటుపడాలి అని ప్రభు మనతో ఈనాడు రుజువు చేస్తూ ఉన్నాడు. మరి ఆవగింజంత ఉన్నా కానీ ఆయన యొక్క రాజ్యం నానాటికి విస్తరిల్లుతూ ఉందన్న సత్యం నిగూఢంగా మనం పరిశీలించాలి. ప్రభువే మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఆయన యొక్క వాక్యాన్ని విని ఈ యొక్క దేవుని రాజ్యంలో సభ్యులుగా ఎదుగుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.